ఆరోగ్యాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం రుచులు తెచ్చే రోగాలు అనే అంశం గురించి తెలుసుకుందాం. రుచులంటే అందరికీ ఇష్టమే, కానీ రోగం అంటే ఎవరూ రావాలని కోరుకోము. ప్రతిరోజు ఏ పదార్థాన్ని తిన్నా రుచికరంగా తినాలనే కోరిక అందరిలోనూ ఉంటుంది. కానీ ఆ కోరిక ప్రకృతి సిద్ధమైన రుచిని పొందటంలో ఉంటే ఆరోగ్యానికి ఎప్పటికీ హాని రాదు. అంటే అనేక రకాల పండ్లు, గింజలు, కూరలు ఇవన్నీ సహజంగా ఉండే రుచి. వాటి వల్ల లాభమే జరుగుతుంది కానీ ఎప్పుడూ నష్టం జరగదు. అదే మనం తయారు చేసుకునే రుచుల వల్ల రోగాలు వస్తున్నాయి. మనం తయారు చేసుకునే వంటల్లో ఏ ఏ రుచులు ఎలాంటి రోగాలు కలిగిస్తున్నాయనే విషయమే ఈ రుచులు తెచ్చే రోగాలు అనే అంశం. మనం వండుకునే వంటల్లో వాడే రుచులు మనకు హాని కలిగిస్తున్నాయి కాబట్టి ఆ రుచులు ఏమిటో ముందు తెలుసుకుందాం, ఆ హాని ఏమిటో తర్వాత తెలుసుకుందాం. మనం పదార్థాలు వండుకోవటానికి వాడే రుచులు ఏడు రకాలు. మరి శాస్త్రంలో షడ్రుచులని చెప్పారు కదండి అనొచ్చు. లెక్కకు రుచులు ఆరే, కానీ మనం ఇప్పుడు చెప్పుకోబోయే హానంతా వండుకునేటప్పుడు వాడే రుచుల గురించి కాబట్టి ఇవి ఏడు. అవేమిటంటే ఉప్పు, నూనె, నెయ్యి, తీపి, పులుపు, కారం, మసాలాలు. ఏ రకమైన పదార్థాన్ని మనం వండుకున్నా వీటి సహకారంతో వండుకుంటున్నాం, చక్కగా తింటున్నాం. హాని కలిగించే రుచులు ఇవి ఏడు. ఈ ఏడిటిలో ఆరు పిల్లలు, ఒకటి ఆరుటికి తల్లి అని చెప్పొచ్చు. తల్లేదా అని మీ అందరికీ ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, వేరే చెప్పనక్కర్లేదు అనుకుంటాను. తల్లి పేరు ఉప్పు తల్లి అని చెప్పొచ్చు రుచులకి. అందుకని అన్నిటినీ వేచూడు, నన్ను వేచూడు అంటుందట. మనిషి తను వండుకునే పదార్థాల్లో మొట్టమొదటిగా వేసుకున్న రుచి ఉప్పే. నూనె, నెయ్యి, తీపి, పులుపులు, కారాలను ఈ మధ్య కాలాల్లోనే ప్రారంభించడం జరిగిందని చెప్పుకోవచ్చు. అంటే మొట్టమొదటి నుంచి ఈ ఏడు రుచులను మనిషి తిని బ్రతకలేదు. ఆది మానవుడిగా ఉన్నప్పుడు ప్రకృతి మాత ఇచ్చిన ఆహారాన్ని తిని బ్రతికాడు. నాగరికత పెరిగే కొద్దీ ప్రకృతి ఇచ్చే ఆహారానికి దూరమై ఆహారాన్ని కాల్చుకు తినటానికి మరిగాడు. అక్కడి నుంచి పరిణామ దశలో వండుకోవటానికి అలవాటు పడ్డాడు. వండుకున్న దగ్గర నుంచి ప్రకృతి సిద్ధమైన పదార్థాలు చప్పదనానికి గురవుతున్నాయి. చప్పగా ఉండే పదార్థాన్ని తినలేక అందులో రుచి కోసం బయట నుంచి ప్రత్యామ్నాయ మార్గాలు అయిన ఈ రుచుల్ని తీసుకొచ్చి కలుపుకుని తినటానికి అలవాటు పడ్డాడు. ముందుగా పదార్థానికి రుచినిస్తుంది అని తెలిసింది ఉప్పు. బ్రతుకు తెరువు కోసం, రుచి కోసం ఈ ఉప్పును వేసుకు తినటం ప్రారంభించాడు. ఇక ప్రతి పదార్థంలోనూ ఉప్పు అలవాటై మనిషికి ఇంకా రోజులు గడుస్తున్న కొద్దీ రుచి కోసం ఇక రకరకాల పదార్థాలను వేసుకోవటం క్రమేపీ ప్రారంభించడం జరిగింది. తర్వాత కారమని, పులుపని, నూనెని, నెయ్యని, మసాలాలని. ఇక మన పూర్వీకులైతే ఈ రుచుల్ని ఉప్పును నిత్యం వాడినప్పటికీ నేతులు, మసాలాలు, బాగా పులుపులు, కారాలు పండగలప్పుడు ఏదో సందర్భానికి మాత్రమే వీటిని వేసుకుని వండుకునేవారు. ఇక అలా ఇవన్నీ రుచినిస్తున్నాయని తెలుసుకున్న మనిషి రోజు రోజుకి వీటి వాడకం పెరిగి ఇక ఈ రోజుల్లో చెప్పక్కర్లేదు, అవి లేనిదే పూట గడవదు. అలా విరివిగా వాడుకోవటానికి అలవాటు పడ్డాం. ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఈ ఏడు రుచుల్లో ఏ అవసరము లేకుండా మనకి భోజనం గడవటం లేదు. అలా ప్రతినిత్యం ఏడు రుచుల్ని విరివిగా వాడుకుంటున్నాం. వాటి నుంచి మనకేమన్నా అనారోగ్య సమస్యలు వస్తున్నాయా అనేది పూర్వంలో తెలియలేదు. ఈ మధ్య ఈ మధ్య అందరికీ కూడా కొద్దిగా ఆలోచన మారుతున్నది. మనం వండుకునే వంటల్లో హాని కలిగించే పదార్థాలు ఈ రుచులు ఉన్నాయని ఈ మధ్య ఎలా తెలిసిందంటే, మనిషి రుచుల్ని విరివిగా వాడినప్పటి నుంచి, వండిన వంటలు తిన్న దగ్గర నుండి రకరకాల సమస్యలు ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభమైన సమస్యలను తగ్గించుకోవటానికి వైద్యుడి సలహా తీసుకుంటున్నారు. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని మందులు వాడినా ఈ మధ్య ముప్పై నలభై సంవత్సరాల నుంచి జబ్బులు లొంగటం లేదు. ఎన్ని మందులు వాడినా జబ్బులు లొంగపోయేసరికి వైద్యులు పరిశోధన చేయటం ప్రారంభించారు. ఆ పరిశోధనలో మన శరీరంలోని మనం తీసుకున్న ఆహారం ద్వారా లోపలికి వెళ్ళిన ఉప్పు లోపల రక్తనాళాల్లో, నరాల్లో పేరుకోవటం, కణజాలం చుట్టూ ఇబ్బంది కలిగించటం, అలాగే నూనె కొలెస్ట్రాల్ రూపంలో ఇబ్బంది కలిగించటం, మసాలాలు నర్వస్ని ఇరిటేట్ చేయటం, ఇవన్నీ స్వయంగా అర్థమవుతున్నది. అంటే ఇవి రోగానికి కారణమని వైద్యులకు అర్థమైంది. అప్పటి నుంచి వైద్యులు కేవలం మందులు ఇవ్వటమే కాకుండా వెళ్ళిన రోగికి మందులతో పాటు పథ్యాన్ని చెప్పటం కూడా ప్రారంభించారు. ఎలా అంటే, ఉదాహరణకు బీపీ వస్తే కేవలం మందిచ్చి బీపీకి పంపించటం కాకుండా బీపీకి మందుతో పాటు ఉప్పు తగ్గించండి, మజ్జిగనంలో పూర్తిగా మానండి అని చెప్పటం ప్రారంభించారు. అలాగే కొలెస్ట్రాల్ వచ్చి ఏమైనా గుండెకి ఏమైనా ఇబ్బందులు వస్తే నూనె మానండి, అయితే తగ్గించి వేసుకోండి అని చెప్పటం, వాటికి మందులు ఇవ్వటం. మసాలాలు మానమని, ఏదన్నా కడుపులో మంటలు ఇలాంటివి వస్తే బాగా మసాలాలు మానేయమని, గ్యాస్ ట్రబుల్ వస్తే పులుపు తగ్గించండి అయితే మానండి అని, షుగర్ వ్యాధి వస్తే తీపి తగ్గించండి మానండి అని చెప్పటం, మందు ఇవ్వటం. అంటే ఇక్కడ వైద్యులు చెప్పినట్టు మనం ఇంటికి వచ్చి మందు వేసుకుంటున్నాం, వైద్యులు చెప్పిన విధంగానే ఉప్పు, నూనెలు, కారాలు, పులుపులు, మసాలా లాంటివి తగ్గించి తింటున్నాం. అందరికీ అన్ని రకాల జబ్బులు ఉండకపోవచ్చు. ఆయా సంబంధిత జబ్బులకి ఏ రుచులైతే హాని కలిగిస్తున్నాయో వాటిని వైద్యులు తగ్గించమను, మానమని చెప్పి మందులిస్తున్నారు. మనం ఇంటికి వచ్చి వారు చెప్పినట్టు పథ్యాన్ని ఆచరిస్తున్నాం. ఇక్కడ రెండు పనులు చేస్తున్నాడు రోగి: మందు వేసుకోవటం, ఉప్పు నూనెలు వైద్యులు చెప్పినట్టు తగ్గించి తినటం. మరి మనకు జబ్బులు అనుకున్న విధంగా నార్మల్కి వస్తున్నాయి. నార్మల్కి వచ్చింది ఉప్పు నూనెలు తగ్గించి తిన్నందుక, మందు వేసుకున్నందుక చెప్పండి? దేని ప్రభావం చేత మనం అనుకున్నది నార్మల్కి వచ్చింది? దీన్ని మనం ఒక ఉదాహరణ ద్వారా ఆలోచించేద్దాం. మనకు బీపీ వచ్చింది.
బీపీ సహజంగా ఉండవలసింది నూట ఇరవై బై ఎనభై అనుకుంటున్నాం. ఆ బీపీ నూట ఎనభై బై వంద వచ్చింది. ఇదే హై బీపీ అంటారు. ఇప్పుడు మనం డాక్టర్ని ఆశ్రయించాం. ఆ డాక్టర్ గారు బీపీకి మందు ఇచ్చి ఉప్పు తగ్గించండి, మజ్జిగలో మానండి అన్నారు. మనం ఈ రెండు పనులు చేసాం, మందు వేసుకున్నాం, ఉప్పు తగ్గించాం. పది రోజులు పదిహేను రోజుల తర్వాత వెళ్ళి చూపించుకుంటే అనుకున్న విధంగా నూట ఇరవై ఎనభైకి వచ్చేసింది. ఇంకొక పదిహేను రోజుల తర్వాత చూస్తే ఇలాగే ఉంది. ఈ నూట ఇరవై బై ఎనభై బీపీ ఎక్కువ నుంచి నార్మల్కి రావటానికి మందు పనిచేసిందా, ఉప్పు తగ్గించటం అనేది పనిచేసిందా, దేని ప్రభావం అని మనం తెలుసుకోవాలి. లేకపోతే రెండూ కలిసి పనిచేసా అనే విషయం ఇక్కడ ఆలోచించేద్దాం. మందే పనిచేసింది అనుకుందాం కాసేపు. మరి ఇష్టం వచ్చినట్టు ఉప్పు మజ్జిగలో కూరల్లో కూడా బాగా వేసుకు తింటూ మందే వేసుకోండి, మీ బీపీ ఎప్పటికన్నా నార్మల్కి వస్తుందేమో. వస్తుందంటారా? ఎప్పటికీ రాదు. కానీ వైద్యుడు చెప్పినట్టు అక్కడ కంట్రోల్ చేస్తేనే మందు పనిచేస్తున్నది. మరి ఇక్కడ అచ్చంగా మందు అనేది బీపీని నార్మల్కి తీసుకురాలేకపోతున్నది. మరి అచ్చంగా ఉప్పు తగ్గించడం అనేది బీపీ నార్మల్ తీసుకొస్తున్నది అని చూద్దాం. ఇక్కడ మీరు మజ్జిగన్నంలో మానేయండి, కూరల్లో తగ్గించి తినండి, ఇక మందేం వేసుకోకండి. ఉప్పు తగ్గించి తిన్నంత మాత్రాన బీపీ నార్మల్గా వస్తుందా? పెరిగిపోతుంది. అంటే అచ్చంగా ఉప్పు బీపీని కంట్రోల్ చేయలేకపోతున్నది. అంటే ఉప్పు తగ్గించాం కాబట్టి కంట్రోల్ చేయలేకపోతున్నది. అచ్చంగా మందు బీపీని కంట్రోల్ చేయలేకపోతున్నది. ఇక్కడ జరిగేది ఏమిటంటే ఉప్పు తగ్గించటం వల్ల కొంత బీపీ తగ్గుతున్నది, మందు వేసుకోవటం వల్ల కొంత బీపీ కంట్రోల్ అవుతున్నది. ఈ రెండూ కలిసి మనం అనుకున్న విధంగా జబ్బు నార్మల్గా ఉంచుకోవటానికి సహకరిస్తున్నాయి. అంటే ఇక్కడ పథ్యము పనిచేస్తున్నది, మందు పనిచేస్తున్నది. అందుకని వైద్యులు అన్నిటినీ మందులతో పాటు పథ్యం కూడా చెప్పి ఆహార నియమాలు పాటించమని సూచిస్తున్నారు. ఈ మధ్య హోమియోపతి డాక్టర్ గారు ఆ మందులు ఇస్తారు, కొంత పథ్యం చెప్తుంటారు. ఆయుర్వేదం డాక్టర్ గారు వారికి సంబంధించిన మందులు ఇస్తారు, కొన్ని మానండి తగ్గించండి చెప్తారు. అలోపతి వైద్యులు కూడా ఇలాగే. అంటే ఆయా సంబంధిత అవయవాలు ఇబ్బందిని గురించి ఆయా సంబంధిత వైద్యులు వారికి తగ్గట్లు పథ్యాన్ని చెప్పుకుంటూ వెళుతున్నారు. మనం అలానే ఆచరిస్తున్నాం. ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే ఉప్పుని బాగా వేసుకు తింటే బీపీ పెరుగుతున్నది, ఉప్పును తగ్గించి తింటే బీపీ తగ్గుతున్నది. తింటే పెరిగి తగ్గిస్తే తగ్గినప్పుడు మానేస్తే ఏమవ్వాలి? ఇది నా ఆలోచన. నూనె తిన్నాం, కొలెస్ట్రాల్ బాగా పెరిగింది. తగ్గించి తిన్నాం, తగ్గింది కొలెస్ట్రాల్. మానేస్తే ఏమవుతుంది? అది తింటే పెరిగి తగ్గిస్తే తగ్గినప్పుడు మానేస్తే పోవాలి కదండి, లేని జబ్బు రాకుండా ఉండాలి కదా. అది ఆలోచన. ప్రకృతి విధానం, ఆయుర్వేద విధానం ఏనాడో చెప్పిన విషయాలు ఏమిటంటే, సరిగా పచ్చం చేస్తే ఇంకా మందు దేనికి అన్నాయి ఆయుర్వేద శాస్త్రాలు. ప్రకృతి విధానం కూడా అంతే, దీన్నే నమ్ముతుంది. కొద్దిగా ఉప్పు తిని రోగాన్ని పుట్టిస్తున్నాం, ఆ కొద్ది రోగాన్ని కంట్రోల్ చేసేయాలని మందు వేసుకోవాల్సి వస్తుంది. కానీ తినే దాంట్లోనే రోగం లేకుండా తింటే ఇంకా మందెందుకు అంటుంది ప్రకృతి విధానం కూడా. దాన్ని మనం ఆలోచన చేస్తే వండుకునే విధానంలో మార్పులు తీసుకొస్తే జబ్బులు పుట్టకుండా ఉంటాయి కదా. పుట్టిన జబ్బు పుట్టినట్లుగానే మళ్ళీ ఎందుకు తగ్గదు అనే విషయం గురించి మనం ఆలోచన చేసి తెలుసుకోవచ్చు కూడా. మరి ఇక్కడ వంటల్లో ఉప్పు వేస్తున్నారు, దానికి సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి. తగ్గించి తింటే కొంత తగ్గుతున్నాయి, మనం మానేస్తే జబ్బు పోతుంది కదా అనే విషయంలో మేము మానమంటున్నాం. ఎవరికి బహుశా మానితే జబ్బులు లేకుండా ఉంటాయి, వచ్చిన జబ్బులు శాంతం పోతాయనే ఆలోచన మరి చేశారో లేదో, చేసినా ఉప్పు నూనె లేకపోతే తినలేక ప్రయత్నం చేయలేదేమో కానీ ఉప్పు నూనెలు శాంతం లేకుండా తింటే జబ్బులు తగ్గుతాయనేది అనుభవపూర్వకంగా తెలిసిన వాస్తవం. కానీ వంటల్లో వేసే రుచులు ఏడు కదా, ఏడుటిని ఒకే డాక్టరు తగ్గించమనో మానమనో చెప్పడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రుచి చెప్తారు. ఎలా అంటే లంగ్స్ స్పెషలిస్ట్ ఉంటే ఆ లంగ్స్ని ఇబ్బంది పెట్టేది పంచదార ఎక్కువ, స్వీట్ కాబట్టి ఆయన స్వీట్స్ తగ్గించండి మాత్రమే ఆయన బోధిస్తారు. అలాగే గుండె జబ్బులకు సంబంధించిన నూనె నెయ్యి అంటారు, ప్రేగులకు సంబంధించిన కారము పులుపు మసాలా అంటారు, షుగర్ సంబంధిత ఇబ్బందులుంటే తీపి అంటుంటారు. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క రుచిని తగ్గించమని చెప్తున్నారు. అన్ని రుచులు మానమని ఏ డాక్టరు చూడటం లేదు కదా. ప్రకృతి వైద్యంలో అయితే అన్ని రుచుల్ని మానమని మేము చెప్తున్నాం. ఎందుకంటే అక్కడ ఒక్కొక్క భాగాన్ని పంచుకుని ఒక్కొక్క వైద్యుడు వైద్యం చేస్తున్నారు. స్పెషలైజేషన్ అంటున్నారు దాన్ని ఈరోజు. మరి మేమైతే దేనికి స్పెషలిస్ట్ అని చెప్పండి? ఏ భాగానికి సంబంధించిన వాళ్ళు? శరీరంలో అన్ని భాగాలు కలిసి సవ్యంగా పనిచేస్తేనే దాన్ని ఆరోగ్యం అంటాం.
ఆరోగ్యం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కొన్ని రుచులు కొన్ని కొన్ని అవయవాలను ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు అన్ని రుచులు కలిసి శరీరంలో అన్ని అవయవాల్ని ఏదో ఒక రకంగా ఇరిటేట్ చేస్తూ నిరంతరం ఇబ్బంది పెడుతున్నాయి. అందుకని అన్ని రుచుల గురించి మనం ఆలోచన చేయాలి. ఇలా మీరు ఆలోచన చేయక ఏమిటి సత్యనారాయణ ఏకంగా అన్నిటినీ మానేయమంటాడు అని ఆలోచన చేయొచ్చేమో. అన్నిటినీ మానమంటంలో ఉన్న ఆంతర్యం అది. తింటే జబ్బులు వస్తున్నాయి, తగ్గిస్తే తగ్గుతున్నాయి, మానేస్తే ఎందుకు పోవు, మాని చూడండి అని ప్రయత్నం అన్నమాట. మానమంటే అందరికీ కష్టం కాబట్టి, అవి లేకుండా తినలేం కాబట్టి ఎవరూ మానటం లేదు. ఉప్పు, నూనెలు, కారాలు, పులుపులు, మసాలాలు వేయకుండా స్త్రీలను వంట వండమంటే ఏమంటారు చెప్పండి? అవన్నీ లేకుండా కేవలం ఉడకేసి పెట్టేస్తారు. ఇక ఉడకేసిన ముక్కలు వంట అనొచ్చా? అసలు వంట అవుతుందా? తినటానికి రుచిగా ఉంటుందా? కుదరదు, తినలేము. అందుచేతనే ఆ ఉప్పు నూనె లేకుండా తినే ప్రయత్నం ఎవరూ చేయకుండా ఈ మధ్య అందరూ తగ్గించి తింటున్నారు. ఈ గత పది పదిహేను సంవత్సరాల నుంచి జబ్బులు విపరీతంగా ముదిరే కొద్దీ ఎన్ని మందులు, సూపర్ స్పెషలైజేషన్ టెక్నిక్స్ వాడిన జబ్బులు లొంగిపోయేసరికి పెద్ద పెద్ద స్టార్ హాస్పిటల్స్లో పెట్టే భోజనం కూడా రోగులకు చూస్తే శాంతం ఆయిల్ లేకుండా, శాంతం ఉప్పు లేకుండా, అస్సలు జీలకర్ర ధనియాల మసాలాలు లేకుండా ఇట్లాంటి ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని ఏదో ఉడకబెట్టేసి బాయిల్డ్ వెజిటబుల్ లాగా సలాడ్స్ లాగా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆ కొద్దిగా ఉప్పు నూనెలు వేయటం కూడా దోషమని ఈ మధ్య అందరికీ అర్థమైంది. చివరికి పెరుగుట విరుగుట కొరకే అన్నట్లుగా అందరూ మళ్ళీ రుచుల నుంచి వెనక్కి వెళ్లాల్సిన రోజులు వచ్చేసాయి.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.